రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
అందరికి నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ నిర్మాత నటికుమార్ గారు. సార్ నమస్తే సార్. సార్, ఈ మన ఈడీ విచారణలో భాగంగా కవిత గారు మరలా విచారణ అయితే వాయిదా వేయడం జరిగింది. ఆమె ఆమెని తీహార్ జైలుకి అయితే తరలించడం జరుగుతుంది. అక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది అసలు? ఆమెకి ఇంకా విచారణ విచారణ హాజరు విచారణ అయితే అయిపోయింది. మరలా బెయిల్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది సార్ ఆమెకి?
అండి, ఎవరికైనా రిమాండ్కి తరలిస్తారు. రిమాండ్ కాదు, రొటీన్లో భాగంగా రిమాండ్ తరలించారు. రిమాండ్ తరలిస్తూ కూడా ఇందాక నేను టీవీలో చూశాను, భోజనం ఇంటి భోజనం తీసుకోవచ్చు, మందులు వేసుకోవచ్చు, మళ్ళీ పరుపులు కానీ పుస్తకాలు కానీ అన్నీ కూడా అలౌ చేశారు. అంతే తప్ప ఏం పెద్ద పెద్ద న్యూస్ ఏం కాదు అది. ఎందుకంటే బెయిల్ అయితే బెయిల్ ఇవ్వాలి, బెయిల్ నిరాకరించారు, రిమాండ్ చేశారు. రిమాండ్ మన మన ఇక్కడ జైలు ఎలాగో అక్కడ తీహార్ జైలు అంతే. దాంట్లో కొత్తగా ఏముంటుంది?
అక్కడ ఉన్న సుకేష్ చంద్రశేఖర్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే లొంగిపోయారో అతను ఈ స్కామ్లో అతను కూడా ఉన్నారు. సుకేష్ చంద్రశేఖర్ మొన్న లేఖలు కూడా రాశారు, తిహార్ జైలుకు మీ అందరికీ స్వాగతం అన్నట్టుగా. ఇప్పుడు ఆయన చెప్పిన వాడు ఆయన చెప్పింది జరిగిందంటారా?
ఇప్పుడు ఆయన స్వాగతం పలకడానికి ఆయన ఆల్రెడీ తీహార్లో ఉన్నాడు. ఆయన తీహార్ జైల్లో, ఆమె లేడీస్ జైల్లో ఉంటుంది. ఆయనకి ఈమెకేం సంబంధం? అందరికీ స్వాగతం పలికాడు. ఏముంది, ఒక రైటింగ్గా కాదు స్వాగతం పలికాడు. ఆయన అప్రూవర్గా మారిపోయి వీళ్ళందరికీ మొత్తం ఎలాగెలా ఇచ్చాడు ఏంటనేది ఆయన ఏదో మొత్తం టోటల్గా అనౌన్స్ చేసినట్టున్నాడు. ఇది ఇది ఇప్పుడు ఒకటండి, కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసిన, కవిత గారిని అరెస్ట్ చేసిన, శరత్ చంద్ర గారు అప్రూవర్గా మారిన, రా మాగుంట రాఘవరెడ్డి గారు, మాగుంట సుబ్బరామిరెడ్డి గారు బీజేపీ అండ్ గ్రూప్ ఆఫ్ టీడీపీలో జాయిన్ అయినా, వాళ్ళు అప్రూవర్గా మారినా, మనం బీజేపీ తీర్థం పుచ్చుకుంటే అందరూ నీతిమంతులు అయిపోతారు. అదొక్కటి మనం నేర్చుకోవచ్చు. సుజనా చౌదరి గారి మీద వంద కేసులు ఉన్నాయి. ఆయన బీజేపీ నాయకుడు కాబట్టి ఇప్పుడు నీతిమంతుడు అయిపోయాడు. ఆ రోజు మరి ఇదే బీజేపీ నాయకుడు చాలామంది మాట్లాడారు. సీఎం రమేష్ గారి మీద బోల్డు ఉన్నాయి, కానీ ఆయన నీతిమంతుడు ఇప్పుడు. ఉదాహరణ చెప్తున్నా, గాలి జనార్దన్ రెడ్డి గారి కోసం వంద చెప్తారు, ఎంట్రన్స్ అవ్వకూడదు, అది అవ్వకూడదు, ఇది అవ్వకూడదు, చాలా కేసులు ఉన్నాయంటారు. ఆయన ఇప్పుడు బీజేపీ తీర్థం పుచ్చుకున్నాడు కాబట్టి నీతిమంతుడే. అంటే మన అయోధ్య రాముడి దగ్గర దేవాలయంకి ఎలాగెళ్తామో మనం బీజేపీలో కండువా కప్పుకుంటే అంత నీతి నిజాయితీ పరులు అయిపోతారు. అలా నిజాయితీ పరులు అయిపోయిన దాంట్లో ఒకరు వచ్చి ఆల్రెడీ యాభై రెండు వేల యాభై రెండు కోట్లు బాండ్లు కొన్నారు, ఎలక్ట్రికల్ బాండ్స్, అప్రూవర్గా మారిన వాళ్ళు. ఒకరు వచ్చి బీజేపీ అండ్ టీడీపీ సపోర్ట్కి వెళ్ళారు కదా. అందుకనే నేను అంటున్నాను, టీడీపీ చాలా నిజాయితీ పరురాలు, నిజాయితీగా ఉంది పార్టీ, వాళ్ళు నిజాయితీగా ఉన్నారు. ఎందుకంటే ఈ టికెట్లు ఎవరికి ఇచ్చారు అనేది అర్థమైపోతుంది.
డబ్బున్న వాళ్ళకని ఇచ్చారా లేకపోతే ఏ కేసుల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారనేది వాళ్ళు చూసుకోవాలి ఒకటి. రెండో విషయం నేనేమంటున్నానంటే, కవిత గారికి పొలిటికల్ కేసా మామూలుగా ఇది ఈ కేసా అనేది చేసింది వాస్తవం కొంత ఉండొచ్చు, వాళ్ళు ఇరికిచ్చింది కొంత ఉండొచ్చు.
ఉమ్.
బీజేపీ వాళ్ళు నేనేమంటున్నాను, నిజంగా చేసి ఉంటే, వీళ్ళకి నిజాయితీ ఉంటే బీజేపీ గవర్నమెంట్కి
ఉమ్.
శరత్చంద్ర గారి దగ్గర యాభై రెండు కోట్లు మీరు బాండ్లు కొనకూడదు, మీ బాండ్లు మీ పేరు మీద మీ బీజేపీ పార్టీకి ఇవ్వకూడదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఒక అవినీతి సొమ్ముని మీకు ఇచ్చారు.
ఉమ్.
మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీజేపీ సపోర్ట్తో టీడీపీ టికెట్ మాగుంట సుబ్బరామిరెడ్డి గారికి ఇవ్వకూడదు.
ఉమ్.
చిత్తశుద్ధి ఉంటే. అప్రూవర్ అంటే అర్థం ఏంటో తెలుసా? నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, తప్పు చేసి నా నాతో ఎవరు చేయించారో నేను చెప్తా
ఉమ్.
అంటే నాకు తెలిసిన భాషలో నేను చెప్తున్నా.
అదే చెప్పను.
తప్పు చేశాను నేను, నేను నాతో ఎవరు తప్పు చేయించారో నేను మీకు చెప్తా, నిజం చెప్తా, అబద్ధం చెప్పను.
ఉమ్. ఉమ్.
అదే అప్రూవర్ అంటే అర్థం.
ఉమ్.
ఒక ముద్దాయి విట్నెస్గా మారుతాడు, అప్రూవర్ అంటే అర్థం.
ఉమ్.
అదే దస్తగిరి అవ్వచ్చు వీళ్ళంతా కదా.
అవును.
మరి అది తప్పు చేయబట్టే కదా, తప్పు చేయబట్టే అప్రూవర్గా మారాడు, తప్పు చేయబట్టే శరత్ శరత్చంద్ర శరత్చంద్రారెడ్డి గారు అప్రూవర్గా మారారు, అవునా కదా?
అవును.
అంటే ఇక్కడ అంతా ఒక డ్రామా ప్లే.
ఉమ్.
వెంటనే మీరు బీజేపీ మీకు యాభై రెండు కోట్లు బా బాండ్లు వస్తాడు, వాళ్ళు నీతి నిజాయితీ పరులు అయిపోయారు. మీకు ఆల్రెడీ ఆయన వచ్చేటప్పటికి నిజాయితీ, బీజేపీ సిగ్నల్ లేనిదే జాయినింగ్ లేదు
ఉమ్.
టీడీపీకి. మరి ఎలా జాయిన్ అయ్యారు?
ఉమ్.
How's the possible? మరి ఇప్పుడు బీజేపీ కండువా ఆయన కప్పుకోవాలా, మా మా పార్టీ బీజేపీ అని అనాలా, అంతే కదా.
అవును.
బాపట్ల ఎంపీ ఐజీ కృష్ణప్రసాద్ గారు, అంటే టీడీపీ ఎంపీ అయినా బీజేపీ ఎంపీ ఒకటే ఉంది ఇప్పుడు అక్కడ. అందుకనే ఇప్పుడు ఏ ఎంపీలో ఎవరికి అర్థం కావట్లే. బాపట్ల ఎంపీ ఐజీ కృష్ణప్రసాద్ గారు, మాజీ ఐజీ కృష్ణప్రసాద్ గారు టీడీపీ ఎంపీ, కూటమి ఎంపీ అనుకుందాం, ఎన్డీఏ కూటమి ఎంపీ, చాలా ఎన్డీఏ కూటమి ఎంపీ మాగుంట సుబ్బరామిరెడ్డి గారు వైసీపీకి రిలేషను, వైసీపీకి సానుభూతిపరుడు, వైసీపీకి బీజేపీకి సానుభూతి శరత్చంద్రారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారి దగ్గర బంధువు.
అవును. ఆయన ఇప్పుడు తె- తెలంగాణ.
ఇప్పుడు ఇలాగందామా? ఓకే, ఇలాగే అందాం. అయితే అంటే ఇన్ని కవిత గారు తప్పు చేశారా, కేజ్రీవాల్ గారు తప్పు చేశారా, చేయలేదా? తప్పు ఎక్కడో లేకపోతే వాళ్ళు ఈడీ కూడా ఫైల్ చేయదు.
ఉమ్.
అంటే ఇక్కడ ఈ మరి అన్నీ కూడా సగంలో ఆగిపోతున్న కారణాలు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారిది కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆగ మేఘాల మీద కేసు రన్ అయ్యి జేడీ లక్ష్మణ్ గారు మొత్తం ఆగ మేఘాల మీద అరెస్ట్ చేసి పదహారు నెలలు లోన పెట్టిన కేసు తర్వాత ఈ ఈసారి ఇప్పుడు దాకా కూడా అసలు కేసే రన్ అవ్వలేదు. కారణం ఏంటి?
అంటే జగన్ గారు శుక్రవారం వెళ్ళి సంతకం పెట్టి వస్తున్నారంట కదా.
ఎక్కడ పెట్టారు? ఇంకా ఇంకా లేదు కదా, అప్పటి నుంచి లేదు కదా. కనుక మరి కారణం ఏంటి అంటే బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి. అంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అందరికీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిది అవ్వచ్చు, టీడీపీ వాళ్ళది అవ్వచ్చు, లేకపోతే ఇంకొకళ్ళది అవ్వచ్చు, ఇంకోళ్ళది అవ్వచ్చు. దాని అంతటికి చంద్రబాబు నాయుడు గారు భయపడ్డారు, మళ్ళా నన్ను వేసేస్తారేమో అని, ఇంతమందిని వేస్తాను నన్ను వేయరా అని. వాళ్ళు ఏం చెప్తే అది వింటున్నాడు ఆయన. ఓకే, ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళు మనం కాదని చెప్పడానికి లేదు. వాళ్ళు మీరు కాదు మీరు ఎందుకు చేర్చుకుంటున్నారు అనడానికి లేదు, మీ పార్టీ వాళ్ళం కాదు కాబట్టి వాళ్ళు ఎవరు భజన పరులు ఎవరు ఉన్నారో వాళ్ళని చేర్చుకుంటారు, మనం కాదని చెప్పాలి. అయితే ఈ అన్నిటికీ కవిత గారి విషయంలో నేను ఎందుకు ఇవన్నీ చెప్పుకొచ్చానంటే, కవిత గారి విషయంలో రొటీన్గా జైలుకి వెళ్ళారు, రిమాండ్కి వెళ్ళారు. చాలామంది అక్కడ ఈ కేసులో నలభై ఐదు మంది రిమాండ్లో ఉన్నారు. అప్రూవల్గా మారిన వాళ్ళు మాత్రమే బెయిల్ మీద వచ్చారు. మరి కవిత గారు అప్రూవల్గా మారను అని ఇందాక అనౌన్స్మెంట్ చేశారు. మారుతారా మారరా కాలం చెప్తుంది. కేసు నిలబడుతుందా నిలవ నిలబడదా కాలం చెప్తుంది. బీజేపీకి ఎన్డీఏ కూటమికి వెళ్తారా కాంగ్రెస్ కూటమికి వెళ్తారా అనేది కాలం చెప్తుంది. కనుక ఈ ఎలక్షన్స్లో చాలా రసవంతంగా నడుస్తాయి, నడుస్తూనే ఉంటాయి అంతే. ఈ దీంట్లో బీజేపీ ఎప్పుడు కూడా ఒక మైండ్గా మారుతుంది. బీజేపీ ఏంటంటే కేసు పెడతాం అంటే నువ్వు తెరిపిన ఏదో ఉండదు సామెతలు, నా సామెత నాకు రావట్లేదు, కానీ కేసీఆర్ గారు ఎన్ కన్వెన్షన్లో గోడ ఎరగొట్టినట్టే, అయ్యప్ప సొసైటీలో ఒక ఒక బిల్డింగ్ ఎరగొట్టినట్టే, పో పోలీస్ ఈ సినిమా ఆర్టిస్టులు అందరి మీద డ్రగ్స్ కేసు ఉన్నట్టు అందరినీ లైన్ కట్టించి క్లీన్ చేసి ఇచ్చినట్టే, మన గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంతకుముందు అందరినీ ఏం చేసామో బీజేపీ గవర్నమెంట్ కూడా అదే చేస్తుంది అంతే.
సార్ అదేవిధంగా అదేవిధంగా ఈ స్కామ్లో ఎవరైతే ఇంకొకరు అయితే ఉన్నారో ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆయన కూడా తీహార్ జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా?
ఎవరైనా వెళ్ళక తప్పదు కదండి, రిమైండ్ చేసింది అది ఏమంటారు చెప్పండి. కస్టడీ అయిపోయిన తర్వాత వెళ్ళాల్సింది ఎక్కడికి? తీహార్ జైలు లేదా బెయిలు, రెండే. తీహార్ జైలా బెయిలా? ఆయన సీఎం అవనియండి, పిఎం అవనండి, ఎవరైనా అవనియండి, తప్పు చేస్తే ఎవరైనా లోనికి వెళ్ళాల్సిందే అంతే కదా. చట్టం ఏం చెప్తుంది? ఇంకా ముద్దాయి కాదు అవుతుంది అంతే. ఆయన ఆల్రెడీ అభియోగం మోపబడ్డాడు, అభియోగం మాత్రమే కాబట్టి ఆల్రెడీ ఆయన తీహార్ జైలుకి ఎవరైనా వెళ్ళాల్సిందే. కాకపోతే ఏంటంటే ఈలోగా బీజేపీకి సపోర్ట్ చేస్తే కొంతమంది బీజేపీకి సపోర్ట్ ఇప్పుడు ఇప్పుడే చూశాను మొత్తం M P Punjab M P already jump, Congress M P Punjab బీజేపీకి జంపు, అక్కడ బీజేపీ లేదు అయినా కూడా తప్పని పరిస్థితి జంప్ అయిపోయాడు.
ఇప్పుడు అంటే ఇప్పుడు చిన్న నాయ ఒక ఒక నాయకుడిని అరెస్ట్ చేస్తే కింద నాయకులు ఏం చేస్తారు? భయపడి పార్టీ జాయిన్ అయిపోతారు, పార్టీ జంప్ అయిపోతారు. కనుక వాళ్ళ వ్యూహం అలా అమిత్ షా గారి వ్యూహం నడుస్తుంది.
సార్, కవిత గారి బెయిల్ పిటిషన్ అప్పుడు
మనం మనం ఇప్పుడు రాజవైభవాలుగా మన బంగ్లాలో ఉంటూ ఒక రాజు అన్ఎక్స్పెక్టెడ్గా మనం అనుకోకుండా ఊహించింది ఒక అరెస్ట్ అవుతే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి టెన్షన్ ఫీల్ అవుతాం. టెన్షన్లో షుగర్ వస్తుంది, టెన్షన్లో బీపీ వస్తుంది, టెన్షన్లో అన్నీ వస్తాయి. కనుక ఆమె చెప్పిన నిజాలే ఉంటాయి, అబద్ధాలు ఏమి ఉండవు దాంట్లో. వాస్తవం కదా, చేంజ్ అవు చేంజ్ అవుతున్నప్పుడు. కాకపోతే ఏంటంటే మనం తప్పు చేసామా లేదా మన అంతరాత్మ తెలుసు. తప్పు చేస్తే తప్పుడు మనం ఇలా ఫ్యూచర్లో ఎవరైనా ఇలా ఇలాంటి తప్పులు చేసేటప్పుడు ఇలాగ వెళ్తామా లేదా ఏంటి అని తెలుసుకోవచ్చు. ఓకే, ఓ పొలిటికల్ కేసా అండ్ మనీ ల్యాండింగ్ కేసా అనేది కోర్టు తర్వాత డిసైడ్ చేస్తే క్లీన్ చీట్తో రావచ్చు, బీజేపీకి సపోర్ట్ చేస్తే క్లీన్ చీట్కి రాపోవచ్చు. ఇదంతా is a పొలిటికల్లోని డ్రామాలు అంతే.
అదేవిధంగా వాళ్ళ అబ్బాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి, నాకు బెయిల్ కావాలంటున్నారు, దానికి మీరు ఏమంటారు?
అబ్బాయి ఎగ్జామ్ చిన్నపిల్లలు ఏం కాదు కదా, పెద్ద అబ్బాయి కాబట్టి కోర్టు కూడా చూసి ఆటోమేటిక్గా పెద్ద అబ్బాయి కదమ్మా నువ్వు తీసుకెళ్ళి రాయించాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళ అబ్బాయికి మీ ఫాదర్ ఉన్నారు, ఆల్రెడీ ఉన్నారు కాబట్టి వాళ్ళు రాయిస్తారు. కానీ ఆల్రెడీ నువ్వు తీసుకొచ్చి నువ్వేం నేర్పించాల్సిన ట్యూషన్ టీచర్ ఉన్నారు, అందరూ ఉన్నారు కదా, మీరేం ట్యూషన్ టీచర్ కాదు కదా అంటారు.
అదేవిధంగా ఆమె బయటకు నిన్న ఈరోజు పొద్దున్న కోర్టుకు వచ్చేటప్పుడు మీడియాతో ఏం మాట్లాడుతానంటే నేను కడిగిన ముత్యంలాగా బయటకు వస్తా అంటున్నారు, దానికి మీరేమంటారు?
తప్పులేదు, ఆమె నమ్మకం ఆమెది, ఈడీ నమ్మకం ఈడీది. ఏది గెలుస్తుందో త్వరలోనే చూద్దాం, వెయిటింగ్. కడిగిన ముచ్చుల్లా బయటకు వస్తారంటే బీజేపీకి సపోర్ట్ చేసి ముచ్చుల్లా బయటకు వస్తారా అనేది త్వరలోనే కాలం చెప్తుంది కదా, కాలం చెప్తుంది. కేసీఆర్ గారు సైలెంట్గా ఉన్నారంటే మౌనం, మౌనం దేనికి అంగీకారం? ఆయన మౌనం మౌనంగా ఉన్నాడంటే ఏదో కారణం ఉంటుంది. అది ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత చెప్తాడు ఆయన, అప్పుడు దాకా ఆమె అక్కడే ఉండాలి.
Okay sir, thank you sir.